హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మాస్ మహారాజా రవితేజ వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న వేళ ధనుష్ నటించిన blockbuster 'సార్' సినిమా గోల్డెన్ ఛాన్స్ను కోల్పోయారని వార్తలు వస్తున్నాయి. ఈ ఆసక్తికర విషయాన్ని దర్శకుడు Venky Atluri వెల్లడించారు. అసలు ఆ అవకాశం ఎందుకు మిస్సయ్యిందో వివరాలు తెలుసుకుందాం. Mass Jathara సినిమా ప్రమోషన్స్లో భాగంగా రవితేజ, ధనుష్ నటించిన వాతిసార్ సినిమా గురించి వెంకీ అట్లూరితో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఓవైపు వరుస ఫ్లాప్లతో సాగుతున్న రవితేజ ఓ బ్లాక్‌బస్టర్ కొట్టే గోల్డెన్ ఛాన్స్ను మిస్ చేసుకున్నాడు. ధనుష్ హీరోగా తమిళంలో వచ్చిన వాతి ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. అయితే నిజానికి ఈ సినిమాలో హీరోగా రవితేజ చేయాల్సిందట. ఈ విషయాన్ని డైరెక్టర Venky Atluri వెల్లడించాడు. Venky Atluri ఫిల్మోగ్రఫీ ఆర్థిక మోసాల నేపథ్యంలో దుల్కర్ సల్మాన్తో వెంకీ తీసిన లక్కీ భాస్కర్ కూడా విజయం సాధించింది. ప్రస్తుతం ఆయన సూర్యతో ఇంకా పేరు పెట్టని ఒక చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ ఏడాది కుబేర, ఇడ్లీ కడై చిత్రాలలో చివరిసారిగా కనిపించిన ధనుష్ ప్రస్తుతం ఆనంద్ ఎల్ రాయ్ తేరే ఇష్క్ మే, విఘ్నేష్ రాజా దర్శకత్వంలో ఓ చిత్రంలో నటిస్తున్నారు. రవితేజ చివరిగా రెండువేల ఇరవై నాలుగులో ఈగిల్, మిస్టర్ బచ్చన్ చిత్రాలలో కనిపించారు. శ్రీలీల కూడా నటిస్తున్న Mass Jathara అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదల కానుంది. రవితేజకు సార్ వంటి బ్లాక్‌బస్టర్ మిస్ అవ్వడం ఆయన అభిమానులను నిరాశపరిచింది. ప్రస్తుతం రవితేజ Mass Jathara తో బిజీగా ఉన్నారు. ఈ పరిణామం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.